హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఈ మధ్యన వీడియోస్ తీయడానికి అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పప్పు, చింతపండు, ఉప్మా నూక, పాలు. హాయ్ చెప్పు.
Hi friends.
అమ్మ హాయ్ చెప్పును. గిన్నెలు కడుగుతుంది మా అమ్మ.
Hi friends.
Hi చెప్పమ్మ చిద్దలి.
Hi friends.
Hi friends.
నిన్న వచ్చారు అమ్మ నాన్న, తమ్ముడు కూడా. తమ్ముడు అయితే బయటికి వెళ్ళాడు ఇప్పుడే. పాలు ఏమో తెచ్చాడు బాబు. ఇప్పుడు టీ కాస్తాను. ఏటమ్మి సున్నాలు చూడేస్తున్నా రాయకుండానే అంటే?
Bubbling అమ్మ. ఎగ్జామ్స్ అది ఎగ్జామ్ బుక్, ఎగ్జామ్ పేపర్ ఇస్తారా? అది క్వశ్చన్, ఇది ఎగ్జామ్ బుక్ కింద అది వద్దు.
నువ్వేడు డబ్బులు దెబ్బేస్తున్నా మాటలోనే.
బాగా ఇచ్చాడు, బాగా ఇచ్చాడులే.
వాళ్ళ మామ ఇచ్చాడు. అమ్మేమో గిన్నెలు కడుగుతుంది, నేనేమో లోపల టీ కాచి ఉప్మా వండుతాను.
టీ కాసారు ముందు
మరి పాలు లేటుగా వస్తాయి. రాత్రి తెచ్చేసి ఉంటే సరిపోను, నాకు గుర్తులేదు.
అర లీటర్.
చిన్నోడు పాలు ఎంత లీటర్ తెచ్చా?
అర లీటర్.
అర లీటర్ ఎంత తెచ్చుకున్నారా? ముప్పయా? పాలు కాడే లేట్ అయిందా?
అర లీటర్ అవుతుంది.
చింతపండు ఇది ఉప్మా నూక. ఎప్పుడు ఎర్ర నూకే తెస్తారు. పప్పు చారు కాస్తాను. ఈ పప్పు చారులోకి ఉప్మా వండుతాను ముందు, తర్వాత టీ కాస్తాను. మా వెనకాల స్థలంలో ఇల్లు కట్టుతున్నారనమాట. అందుకే కొంచెం సౌండ్గా వస్తుంది. మిల్లర్ తిరుగుతుంది కదా, ఆ సౌండ్ ఉంటుంది, కొంచెం డిస్టర్బ్గానే ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, తాలింపు సామాను దీన్ని తీసేస్తాను. చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎట్లా స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియోకి హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అమ్మ నాన్న అయితే ఒక చిన్న పని మీద వచ్చారు నిన్న. ఇంకా నిన్న ఇంకా ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి వీడియో తీయలేదు. ఈరోజు కొంచెం పర్వాలేదులే అని చెప్పి తీసాను అనమాట. మళ్ళీ వెంటనే వెళ్ళిపోతారు వాళ్ళు, అంటే పని మానేసి వచ్చారు కదా, పని ఎందుకు పోగొట్టుకోవడం అనేసి వెళ్ళిపోతాం ఈరోజే అని అంటున్నారు.
పంచదార వేసాను. ఫస్ట్ డికాషన్ కాసి తర్వాత పాలు వేస్తాను. చక్కెర గోల్టీ ఐదు రూపాయల ప్యాకెట్. మొత్తం వేసేస్తున్నాను అనుకోకండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నిన్న సాయంత్రం అట్లు కొంచెం కాసాను అనమాట.
ఓయ్.
ఈ పక్క ఇదే మరిగిపోతుంది,
ఎందుకు?
మరగనే. ఈ లోపల ఉప్మా నొకేస్తాను. అర లీటర్ పాలు ఇవి అన్నీ కాయొద్దు అన్నదమ్మ. కరెంటు పోయింది, ఉప్మా దగ్గర పడుతుంది. ఏటమ్మా చదిరేత్నం,
ఈ తెలుసమ్మన్నదమ్మ లైట్ అయినా కిచెన్లోది.
టీ మరుగుతుంది. కరెంటు పోయింది ఇప్పుడే. మంట తగ్గిద్దాం, మరుగుతుంది.
అమ్మ మధ్యలో అబ్బాయి మాట్లాడుతుంటే.
చాలదు ఇందులోకి. అయ్యి వాడికి ఎట్టిది లేదు, రోజు టీలు కాస్తే వాడికి ఎట్టి గట్ట ఉంటాయి.
ఇటు టీ ఇత్తం కూడా ఈడే తీయాలా?
మరి మా తమ్ముడు ఫ్రెండ్స్ తీసుకో.
టీ అసలు బాగాలేదా?
రేపు పొద్దున్న మీ ఆవిడ కాసినప్పుడు అలాగాను, అప్పుడు చెప్తుంది.
అసలు బాగాలేదు టీ.
ఎంత పుష్ప అయినా కూరలు ఉప్పు ఎక్కువైందని అనకూడదు, అప్పుడు తెలుస్తుంది నీకు.
ఫస్ట్ టీ కాస్త నేర్చుకోవాలా?
ఇడు ఆమె చూడాలి ఇక్కడ.
ఆ.
ఆ.
తిరిగి కాసి ఇచ్చేసిన కమ్మ ఉంది టీ అంటాడు.
ఆ, సరే రోజు సారు పచ్చడి వండేయాలి, అప్పుడు తెలుస్తుంది వీడికి.
రోజు సారే.
ఆ, ఇప్పుడు వచ్చేస్తుందమ్మ వాళ్ళ అవసరానికి.
అ- అడగరా మన ఫ్రెండ్స్ని అడుగు, చుట్టానికి ఏదైనా ఉన్నదేమో చూడండి ఫ్రెండ్స్ అని.
అలాంటివి అడగకూడదు.
ఆ, అడుగు. సాంబార్ లాంటిది కాసుకుంటున్నాం ఫ్రెండ్స్. సాంబార్ పొడి ఒక్కటే ఉంది, అందులో వంకాయ ముక్కలు ఇంకేమీ లేవు. అమ్మ వండుతుంది సాంబారి. తాలింపుకి రెడీ చేసేసావా?
ఆడు తెచ్చిచ్చాడు వచ్చి.
ఆ వాళ్ళు మెంతులు ఉన్నాయి అత్తవా?
ఉన్నాయి ఉంటాటరమ్మా.
నాకు ఇట్లా గ్యాపం లేదు, లేకపోతే నీకు ఇందాక ఇద్దు నీకు అత మాట ఏం కదా.
సాంబార్లో వేసుకోవచ్చు.
సుయ్యి మంటలు ఏంటి ఏగిపోను మూలన ఆల్రెడీ మంట సరిగా తిరుగుతలేదా?
వేసుకుని అమ్మా.
అన్ని మెరగలు వేసేసావు ఎందుకమ్మా?
సాంబార్ తక్కువ ఉందా? పెద్ద అక్కుగా చెప్తేనే
మొత్తం రెండు రోజుల దాకా అవదు ఇంకా సాంబారు. చాలే మాడిపోతే. జయ్యమంటారు చూడండి ఫ్రెండ్స్. ఆహా నిజంగానే.
ఏ సారు కాదేటమ్మా
మీ వంట మీద మీకే నమ్మకం లేదాక
మరి మన అంట్లకు మనం వంకలెట్టుకోవాలా?
చూసేవాళ్ళు కూడా నవ్వుకుంటారు.
సాంబార్ రెడీ.
సాంబార్లో పప్పు వేయరా అందుకనే సాంబార్లో పప్పు వేయరా అన్నా.
ఏడు బాబు పప్పు కడిగి నీళ్ళు వేసేసాం సరిపోద్ది అలాగా.
హాయ్ ఫ్రెండ్స్, మా మేనగాళ్ళ ఫ్రెండ్ అని రింగ్ ఇచ్చింది నాకు.
ఏదది మస్తు వచ్చేసింది ఇక్కడ, క్లారిటీ మిస్ అయింది.
బుజ్జమ్మ, అన్నం చల్లారి చేశాను.
ఆ, వచ్చింది క్లారిటీ. ఆ, ఆ.
అట్టు కట్టాడు, అన్నం తినేస్తాడు.
అలాగే టేస్ట్ చేసి చెప్పరా. కోడిగుడ్డు అట్టు కాల్చాను ఫ్రెండ్స్, సాంబార్లో నంచుకో నాకే.
బాగుంది,
నీకు కాలుతాంలే, నువ్వు లేవు.
బాగుందాకా.
ఆ.
నువ్వు తినే.
నేను మీ బావ వచ్చేది అంటాను కదా.
ఒకవేళ బాగా లేట్గా వస్తే
లేటుగా వచ్చినా లేట్గా తింటున్నావు.
అలాంటప్పుడు ఏం చేయాలంటే ముందు తినేసి అప్పుడు బాగా వచ్చినప్పుడు నేను ఇప్పుడు దాకా ఏం చేసింది నీకోసం ముందు తినేయాలి.
మళ్ళీ తినేరా? అప్పుడు అప్పుడు లావు అయిపోతాను అనమాట.
అప్పుడే
కానీ సారి తినెత్తిని. అమ్మ చెల్లింది.